శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్యాం నమః. శుభానందదేవ్యై నమః. మహాసరస్వత్యై నమః. మే 15వ తారీఖు నుండి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. మే 15 మొదలుకొని 26వ తారీఖు వరకు 12 రోజుల పాటు ఈ పుష్కరాలు జరగనున్నాయి. సరస్వతీ నది యొక్క విశేషం ఏమంటే ఇక్కడ కాళేశ్వర క్షేత్రంలో త్రివేణి సంగమం ఉంది. గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతీ నది ఇక్కడ అంతర్వాహినిగా ఉంది. దక్షిణ భారతదేశంలో మన కాళేశ్వర క్షేత్రంలో మాత్రమే ఈ సరస్వతీ నది ఉండడం చాలా విశేషం. ఇంకా విశేషం ఏమంటే త్రిలింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి కూడా ఈ క్షేత్రంలో ఆ త్రివేణి సంగమం ఉండడం, త్రిలింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి క్షేత్రం ఉండడం చాలా విశేషం. ఇక సరస్వతీ నది పుష్కరానికి వచ్చేస్తే జన్మ ప్రభృతి యత్పాపం స్త్రీయావా పురుషేణవ పుష్కర స్నాన మాత్రేణ సర్వమేవ వినశ్యతి అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే మనం పుట్టినప్పటి నుంచి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ పుష్కర స్నానం, సరస్వతి నది యొక్క పుష్కర స్నానం ఆచరించడం ద్వారా అట్టి పాపరాశి అంతా కూడా నశించిపోతుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అంతటి విశేషమైనటువంటిది ఈ సరస్వతీ నది యొక్క పుష్కర స్నానం. అలాగే కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రం కూడా ఎంతో విశేషమైనటువంటి క్షేత్రం. ఒకే పానవట్టం పైన రెండు శివలింగాలు, ఒకటి కాళేశ్వరుడు, రెండవది ముక్తీశ్వరుడు. ఒకటి యమధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి లింగం అయితే మరొకటి స్వయంగా వెలిసి దర్శనం మాత్రం చేతనే భక్తులందరికీ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి ఈశ్వరుడు కొలువైనటువంటి మహత్తరమైనటువంటి ఈ క్షేత్రం. అందరూ కూడా ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా చివరి 2 రోజులు మాత్రమే ఉన్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా ఈ సరస్వతి నది యొక్క పుష్కర స్నానాన్ని ఆచరించి ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారిని, అలాగే ఇక్కడ సరస్వతి క్షేత్రం కూడా ఉంది. మరొక విశేషం ఏమంటే బాసరలో, కాశ్మీరంలో, ఆ తర్వాత మన కాళేశ్వర క్షేత్రంలో మాత్రమే ఈ సరస్వతి ప్రాచీనమైనటువంటి సరస్వతి ఆలయాలు ఉండడం కూడా మరి ఒక విశేషం. కాబట్టి భక్తులందరూ కూడా ఇటు సరస్వతి నదిలో పుష్కర స్నానం ఆచరించి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వార్లను, శుభానందదేవిని, అలాగే ఆ సరస్వతి మాతను దర్శించి అందరూ కూడా పునీతులు కాగలరు.